దానికి సపోర్ట్ చేస్తూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రెండు నెలలు అయింది. రెండు నెలలు అయితే ఆయన ఫస్ట్ నెల ఫస్ట్ టైంకి పెన్షన్లు ఇచ్చేసాడు, ఫస్ట్ తారీఖుకి. రెండో నెల కూడా ఇచ్చేసాడు. కానీ చాలా ఎన్నికల్లో ప్రలోభాలకి ఎన్నికల్ని ప్రలోభాలకి గురి చేసి ఆయన ఎలక్షన్స్లో నెగ్గాడు. మనం రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ మనం చూసుకున్నట్లయితే ఆయన పెట్టినటువంటి ఎన్నికల ప్రలోభం ఏంటంటే మెయిన్గా రుణమాఫీ. The difference between the Chandrababu Naidu and Jagan. Jagan, I cannot do like that. It is very difficult for the state to pay off the loan. But Chandrababu Naidu, I will done it. ఆ ఒక్క పాయింట్ మీద చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు రుణమాఫీ అన్న దాన్ని సక్సెస్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయిన కారణంగా, ఎందుకంటే ఐదు సంవత్సరాలు చేస్తానన్నాడు, లక్ష రూపాయలు రుణమాఫీ అన్నది ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఇలా వేసుకుంటూ ఐదు సంవత్సరాలు చేసుకొచ్చాడు. బట్ ఎలక్షన్స్లో నేను చెప్పేది ఏంటంటే, ఎవరన్నా సరే, ఏ పార్టీ అయినా సరే చేయగలిగిన హామీలే ఇవ్వాలి, చేయలేని హామీలను ఇవ్వకూడదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక లెటర్ రాశాను, ఇది రెండో లెటర్. అఫ్కోర్స్ ఈ లెటర్ ఇక్కడ పెడుతున్నాను, మీకు కావాల్సిన వాళ్ళు స్కాన్ చేసుకుని ఫోటో తీసుకోండి. ఆయనకు రాసిన లెటర్ మీ దగ్గర ఉంటుంది. మీరు ఆయన ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పేసి పెట్టారు. సూపర్ సిక్స్ పథకాల్లో యువత యువతకు ఇరవై లక్షల ఉపాధి, తర్వాత మూడు వేల నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇస్తాను. ప్రతి నిరుద్యోగికి మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తాను. రెండు నెలలే అయింది, ఒక్క నిరుద్యోగి కూడా ఒక్క రూపాయి కూడా ఆయన ఇవ్వలేకపోయాడు. ప్రతి రైతుకు ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తాను. ప్రతి రైతు బిడ్డకి ఇరవై వేలు ఆర్థిక సహాయం చేస్తాను. రైతులందరూ వేశారు. రోజున జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పడిపోవడానికి కారణం ఏంటి? ఎన్నో పథకాలు తీసుకొచ్చి, ఎన్నో పథకాలు పెట్టి, ఎన్నో పథకాలు నాశనం చేసి అస్తవ్యస్తమైన పాలనతో చేసినందుకే కదా పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు. మీరు ఇరవై వేలు రైతులకు ఇసుకోలేదు. తర్వాత ప్రతి మహిళలకు నెలకు పదిహేను వందలు ఇస్తాను. Irrespective of the caste and creed, every woman should get fifteen hundred rupees every month. ఒక్క ఉమెన్ కూడా ఈ సూపర్ సిక్స్ పథకాలు రాగానే అమలు చేస్తామని చెప్పి దాంట్లో కూడా ఆయన ఫెయిల్. తర్వాత స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఆయన అమ్మఒడి అన్నాడు, ఈయన ఏదో పెట్టాడు, పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ప్రతి స్కూ ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి వేస్తాం. ఇంతకుముందు ప్రభుత్వం లాగా ఒక్కరికే ఇవ్వం, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా మేము వేస్తామన్నాడు. ఈ రోజుకి కూడా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, ఎలక్షన్స్ బిగిన్ అయిపోయిన తర్వాత అకాడమిక్ స్టార్ట్ అయింది. దాని మీద కూడా ఒక రూపాయి రిలీజ్ చేయలేదు, దాని గురించి మాట్లాడలేదు. తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలన్నారు. మరి ఇంకా స్టార్ట్ చేయలేదు ఆ ప్రాబ్లం. ఏడాది ఉంది కాబట్టి ఇంకా ఇంకా పది నెలలు ఉంది కాబట్టి మరి మూడు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ అన్నా ఇస్తాడో లేదో అన్నది మనం have to wait.
పాత బాకీలతో కలిపి ఇచ్చేస్తారు. మొన్న అలాగే ఇచ్చారు పెన్షన్.
అంటే ఏడాది మూడు అన్నప్పుడు సంవత్సరం మళ్ళీ జూన్ ఎప్పుడు ఆయన ఎక్కాడు, మే పదకొండు మే తొమ్మిది ఆ టైంకి మూడు నాలుగు సిలిండర్లు ఇచ్చేస్తే that's it.
ఆరు ఇవ్వాల్సి ఉంటుంది.
ఆరు ఎలాగా సంవత్సరం మూడే అన్నాడు కదా,
అవును, ఈ మూడు ఇవ్వలేదు కదా, ఈ ఏడాది ఆ ఏడాది కలిపి పెన్షన్ అలాగే ఇచ్చారు.
అలాగే ఆ ఏడాది కంటే ఆయన ఎక్కిన మే నెల ఎక్కాడు కాబట్టి నెక్స్ట్ మేకి మనం తీసుకోవాలి కాబట్టి ఆయన అది దానికి టైం.
మే నెలలో జూనా?
తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు, ఎక్కగానే చేస్తానన్నాడు. ఒక పక్కన రెండు రాష్ట్రాల్లో అమలవుతుంది, తెలంగాణలో అయితే నెల రోజులకే ఉచిత మహిళ బస్సు అన్నది ఇంట్రడ్యూస్ చేశారు. Why not Andhra? మీరు ఆంధ్రాకి మీరు ఉచిత బస్సు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కాబట్టి సూపర్ సిక్స్ పథకాల్లో చంద్రబాబు నాయుడు గారు విఫలమయ్యారు.
అంటే వచ్చి మూడు నెలలే కదండి అయింది. వచ్చి మూడు నెలలే కదా అయింది.
రెండు నెలలే, రెండు నెలల పదిహేను రోజులు అయింది.
రెండు నెలలు. అవును.
బట్ నెల రోజుల్లో ఉచిత బస్సు ఇచ్చింది తెలంగాణ.
అవును. అంటే పెన్షన్ పథకం ఒకటి.
పెన్షన్ పథకం ఇచ్చిందని నేనే చెప్తున్నాను.
అవును.
అది కాకుండా అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. ఈ సూపర్ సిక్స్లో లేని అన్నా క్యాంటీన్స్ కూడా ఇచ్చింది. తర్వాత జగ చంద్రబాబు చేసిన పనులు, జగన్ విదేశీ విద్యా విధానం తీసేసి అంబేద్కర్ విదేశీ విద్యా విధానం పెట్టింది.
అయిపోయిన తర్వాత అడగండి.
It's good. Ambedkar విదేశీ విద్యా విధానం అన్నది నిజంగా అది అందరూ, ఎందుకంటే ఆయన విదేశాల్లో చదువుకున్నాడు, రాజ్యాంగాన్ని రాశాడు. కాబట్టి డెఫినెట్గా అంబేద్కర్ విదేశీ